హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. నా పేరు Venkatesh, V R K tech Telugu channel నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం Overlode Relay అంటారు, అంటే OLR అని కూడా అంటారు. దీని గురించి పూర్తిగా ప్రాక్టికల్గా నేర్చుకుందాము. ఈ OLR ఎలా పనిచేస్తుంది, ఎలా వైరింగ్ చేయాలి, ఎలా కరెంట్ సెట్టింగ్ చేయాలి, Trip Test ఎలా చెక్ చేయాలి అన్ని స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. మరి ఆలస్యం లేకుండా ఈ వీడియో స్టార్ట్ చేద్దాం. ఇది మన OLR రిలే. దీని model number L R one D one two three one six. ఈ ఓఎల్ఆర్లో ఇక్కడ L one, L two, L three ఇవి ఇన్పుట్ లైన్స్. కాంటాక్టర్ అవుట్పుట్ నుండి ఇక్కడ కనెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ కింది side T one, T two, T three ఇవి మోటార్కి అవుట్పుట్ టెర్మినల్స్. ఈ రెడ్ బటన్ అనేది ట్రిప్ అండ్ రీసెట్ బటన్. ఇది ఇక్కడ లాక్ టైప్ ఉండేది కరెంట్ సెట్టింగ్ కోసం దీన్ని వాడతాము. రిలేలో ఇది ninety six, ninety five N C terminals, ninety seven, ninety eight అనేది ఎన్ఓ టెర్మినల్స్. వీటిని ఆక్సిలరీ కాంటాక్ట్స్ కూడా అంటారు. ఇవి కాంటాక్టర్ వాడేటప్పుడు కాయిల్ కంట్రోల్లో వాడతాము. ఈ ఓఎల్ఆర్లో వైరింగ్ అనేది కాంటాక్టర్ అవుట్పుట్ నుండి వచ్చే phase lines L one, L two, L త్రీకి కనెక్ట్ చేయాలి. అంటే కాంటాక్టర్ కాంటాక్టర్ కూడా చూపిస్తాను. ఈ విధంగా ఉంటుంది కాంటాక్టర్. ఈ కాంటాక్టర్లో అవుట్పుట్ అనేది ఇవి L T one, T two, T three. ఈ అవుట్పుట్ నుండి ఈ OLR రిలేకి L one, L two, L త్రీని ఈ విధంగా కనెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా కనెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఓఎల్ఆర్లో T one, T two, T three అనేది మూడు వైర్లు మోటార్కి ఇవ్వాలి. అంటే ఈ ప్రాసెస్లో పవర్ ఫ్లో ఎలా ఉంటుందంటే కాంటాక్టరు, OLR, మోటారు ఈ విధంగా పవర్ ఫ్లో ఉంటుంది. ఈ ఓఎల్ఆర్లో ninety five, ninety six N C contact, ఇవి కాంటాక్టర్ కాయిల్ సర్క్యూట్లో సిరీస్లో ఇవ్వాలి. నైంటీ ఫైవ్, నైంటీ సిక్స్ అనేది ఓపెన్ అవుతాయి. వెంటనే కాంటాక్ట్ అనేది ఆఫ్ అయిపోతుంది. ఇదే మెయిన్ మోటార్ యొక్క ప్రొటెక్షన్. కాంటాక్టర్కు సెట్ చేసిన తర్వాత మనము అన్ని స్క్రూలు టైట్గా సెట్ చేసుకోవాలి. లూజ్ కాంటాక్ట్ అనేది రాకుండా చూసుకోవాలి, జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఓఎల్ఆర్లో కరెంట్ సెట్టింగ్ అనేది ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఉండేది కరెంట్ సెట్ చేసుకునే లాకు. కరెంట్ని ఎలా సెట్ చేసుకోవాలంటే మనం ముందుగా మోటార్ యొక్క నేమ్ ప్లేట్ మీద ఉన్న ఫుల్ లోడ్ను ఇక్కడ సెట్ చేసుకోవాలి. మోటార్ మీద టెన్ యాంప్స్ ఉంటే ఇక్కడ టెన్ యాంప్స్ సెట్ చేసుకోవాలి. లెవెన్ యాంప్స్ ఉంటే లెవెన్కి ఇట్లా ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇది థర్టీన్, థర్టీన్ అంటే థర్టీన్ వరకు ఇట్లా సెట్ చేసుకోవాలి. ఇట్లా లోడ్ను మనం ఇక్కడ సెట్ చేసుకోవాలి. మెయిన్గా మోటార్ ఎంత కరెంటు తీసుకుంటుందో అదే వాల్యూను మనం ఓఎల్ఆర్కు సెట్ చేయాలి. మోటార్ యొక్క లోడ్ పెంచితే OLR అనేది వెంటనే ట్రిప్ అయిపోతుంది. ట్రిప్ అయ్యాక ఈ రెడ్ బటన్ అనేది కిందికి క్రిందికి ప్రెస్ అవుతుంది, కిందికి వెళ్తుంది. కాంటాక్టర్ అనేది ఆఫ్ అయిపోతుంది, మోటార్ అనేది ఆగిపోతుంది. మళ్ళీ కొన్ని సెకండ్ల తర్వాత వెయిట్ చేసి మళ్ళీ రీసెట్ చేస్తే, ఈ రీసెట్ బటన్ రీసెట్ చేస్తే కొద్దిసేపటికి మళ్ళీ నార్మల్గా ఇలా ఓపెన్ అయిపోతుంది, వెంటనే ఆన్ అవుతుంది. ఈ టెస్ట్ అనేది చాలా ముఖ్యమైన టెస్టింగ్. ఇది OLR అనేది బాగుందా లేక చెడిపోయిందా అనేది ఇక్కడే తెలుస్తుంది.
ఇదే OLR గురించి పూర్తి ప్రాక్టికల్ గైడ్ ఇది. ఇప్పుడు ఈ OLR ఎలా వైరింగ్ చేయాలి, ఎలా సెట్టింగ్ చేయాలి, ఎలా ట్రిప్ టెస్ట్ చేయాలి అన్నీ మీకు క్లియర్గా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకన్ను యాక్టివేట్ చేసుకోండి.